ఆయాసపడ్డాన్ని డిస్నియ అంటారు మెడికల్ టర్మ్స్లో. అది ఊపిరితిత్తుల వల్ల ఆస్తమా ఉన్న వాళ్ళకి కానీ, లేదా హార్ట్ ఫెయిల్యూర్లో కానీ, లేకపోతే ఓవర్లోడ్లో కానీ, లేకపోతే తిన్నాం కొంచెం ఎక్కువైంది దానిలో కూడా మనకి ఆయాసం కనిపిస్తూ ఉంటుంది కదా, పొట్ట ఉబ్బరం అలా ఉన్నప్పుడు ఆయాసం అనిపించింది. దీన్ని మెడికల్ టర్మ్స్లో డిస్నియ అంటారు. అలా కాకుండా పడుకున్న వెంటనే వచ్చేది ఆర్తోప్నియ అంటారు. అంటే పడుకోబెట్టినప్పుడు వచ్చే ఆయాసాన్ని ఆర్తోప్నియ అంటారు. ఇప్పుడు ముఖ్యమైనది PND, paroxysmal nocturnal డిస్నియ. ఇది రాత్రిపూట పడుకున్న 2-3 గంటల్లో ఆయాసం వచ్చి మెలకు వచ్చి కూర్చుని దగ్గు వచ్చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా మళ్ళీ దగ్గు ఆయాసం తగ్గుతుంది, తర్వాత మళ్ళీ పడుకుంటారు అనమాట. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే లెఫ్ట్ వెంట్రికల్ ఫెయిల్యూర్ అనమాట. పడుకున్నప్పుడు కాళ్ళల్లో కిందకి బాగా బాడీలో పేరుకున్న నీరు అంతా మళ్ళీ మామూలు స్ట్రీమ్లోకి వచ్చి అది లెఫ్ట్ వెంట్రికల్లోకి వచ్చి వెంట్రికల్లో ఓవర్లోడ్ అవుద్ది. ఈ పంపింగ్ ఎప్పుడైతే సరిగ్గా లేదో అదంతా బ్యాక్ ప్రెషర్ వల్ల ఊపిరితిత్తుల్లో నెమ్మదిగా నీరు పల్లంకి వెళ్ళినట్టు పైనుంచి కిందకి వెనక్కి ఊపిరితిత్తుల్లోకి నిలవ ఉండిపోయి నెమ్మదిగా ఊపిరి ఆడడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు లేచి కూర్చున్నాం అనుకోండి, మళ్ళీ అదంతా బ్లడ్ నెమ్మదిగా కిందకి దిగి ఆ పూల్ అయిందంతా ఇప్పుడు మళ్ళీ ఆయాసం తగ్గుతుంది అన్నమాట, ఆ దగ్గు తగ్గుతాయి అన్నమాట. దీన్ని పారాక్సిస్మల్ నాక్టర్నల్ డిస్నియ అంటారు. అలాంటి లక్షణం కనిపిస్తే మాత్రం అది గుండెకి సంబంధించింది అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే డాక్టర్ని సంప్రదించండి.